దయచేసి కార్యక్రమం కూడా నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్ నాటకరంగ అకాడమీ చైర్మన్ గారు, పెద్దలు, ప్రముఖ నటులు శ్రీ పద్మశ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారి అద్భుతమైనటువంటి గాత్రం మనం వినబోతున్నాం. వేమనను సజీవంగా తన పాత్ర ద్వారా నిలిపినటువంటి గొప్ప వ్యక్తి ఆయన ఈ వేదిక మీద ఉన్నారు. వారు ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో తన పద్యాల ద్వారా మనం అందరినీ అలరించబోతున్నారు. ఇంకా మన యోగి వేమన విశ్వవిద్యాలయ ఆచార్యులు రామప్రసాద్ రెడ్డి గారు, అలాగే మిగతా పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు. అట్లాగే మన ప్రభుత్వ విప్ శ్రీ కాలవ శ్రీనివాస్ గారు, ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం. సుధాకర్ సింగ్. దయచేసి అందరూ కాసేపు నిశ్శబ్దంగా ఉండండి.
సభా సరస్వతి.
గుమ్మడి గోపాలకృష్ణ గారు వేమన నాటకాన్ని కదిరి నేల మీద అద్భుతంగా ప్రదర్శించి మనందరికీ నిజంగా కళ్ళ ముందు వేమన నడయాడుతున్నాడా అన్న అనుభూతిని కలగజేశారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి అభినందించాలి మనం. ఈ నేల మీదకి ఆయన వచ్చి మనందరికీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని కలిగించారు వేమన పద్య ధారణ ద్వారా. ఆయన సత్కరించుకోవడం నిజంగా మనందరి అదృష్టం. ఆయన ఇక్కడికి రావడం కూడా మన కదిరిలోనే వేశారు. వేమన నాటకాన్ని మన కదిరిలోనే వేశారు. చాలా అద్భుతమైనటువంటి మహానటుడు ఆయన. ఆయన ఎన్టీఆర్ గారిని, అన్నగారిని అద్భుతంగా మన మదిలోకి తీసుకొచ్చేటటువంటి గొప్ప నటుడు ఆయన. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు మా అందరి తరఫున, ముఖ్యంగా మా ఉమ్మడి అనంతపురం జిల్లా తరఫున, కదిరి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు. తర్వాత శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, అలాగే మన ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ కాలవ శ్రీనివాస్ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు, అట్లాగే పూల నాగరాజు గారు, అట్లాగే కలెక్టర్ గారు, అందరూ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమంలో నేను వెనక్కి రావాలమ్మా కొద్దిగా. చాలా అద్భుతమైనటువంటి సందర్భం. అట్లాగే
ఇక్కడ చూడండి.
త్వరగా చాలా తీసుకో.
సవితమ్మ మేడం గారు మన కదిరి ఎమ్మెల్యే గారిని ఆత్మీయంగా సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. ఒక ప్రాంత అభివృద్ధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులకు ఆత్మీయ సత్కారం మంత్రి గారి చేతుల మీదుగా. అలాగే మన ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. గట్టిగా చెప్పండి ఒకసారి అందరూ కూడా. చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం చేసి వేమన తత్వాన్ని మనకు బోధపరిచారు కాలువ శ్రీనివాస్ గారు. వారికి హృదయపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు సార్. అట్లాగే విశ్వదాభిరామ సదస్సులో జయంతి ఉత్సవాల సందర్భంగా వేమనను తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండడం మనందరికీ గర్వకారణం. ఎమ్మెల్యే గారిని సత్కరిస్తున్నారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ శ్యామ్ ప్రసాద్ ఐఏఎస్ గారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఆయన మాట తీరు కానీ, ఆయన రిసీవింగ్ కానీ, ఆయన ప్రవర్తన కానీ, లేదా ఆయన గైడెన్స్ ఇచ్చే విధానం కానీ చాలా గొప్పగా ఉంటాయి. కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నందుకు. తర్వాత పూల నాగరాజు గారు, ఆర్టీసీ రీజనల్ చైర్మన్, గట్టిగా చప్పట్లు కొట్టాలి. తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు సోదరులు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఇద్దరు ప్రొఫెసర్లు ఉన్నారు ఇక్కడ. రాంప్రసాద్ రెడ్డి గారు, రండి సార్ ప్లీజ్, ఒక నిమిషం. యోగి వేమన, మన పేరిట వెలసినటువంటి యోగి వేమన విశ్వవిద్యాలయంలో, రండి సార్ ముందుకి. యోగి వేమన విశ్వవిద్యాలయ ఆచార్యులు, యోగి వేమన విశ్వవిద్యాలయ పూర్వ రిజిస్ట్రార్ తప్పెడ రాంప్రసాద్ రెడ్డి గారు, ఆచార్య తప్పెడ రాంప్రసాద్ రెడ్డి గారు, వారు తర్వాత మాట్లాడతారు. ప్రస్తుతం వారికి సన్మానం చేస్తున్నారు గౌరవ ఎమ్మెల్యే గారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అట్లాగే ఆట ఈరోజు అమెరికా మన ముందుంది. అమెరికా తెలుగు అసోసియేషన్ భారతీయ ప్రతినిధి సూర్యచంద్రారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఆయన మన అనంతపురం జిల్లాలో, ముఖ్యంగా కదిరి ప్రాంతంలో గుడిసె ఓబులరెడ్డి గారు. తర్వాత అప్పిరెడ్డి హరినాథ్ రెడ్డి గారు ఎక్కడున్నారు? అప్పిరెడ్డి హరినాథ్ రెడ్డి గారు పరిశోధకుడు, ఈ ప్రాంతానికి చెందినటువంటి గొప్ప పరిశోధకుడు. ఉన్నారా అంటే దయచేసి వేదికపై రావాలి అప్పిరెడ్డి హరినాథ్ రెడ్డి గారు. తర్వాత బండారు గంగాధర్ గారు. కవులందరికీ మంచి కవిత్వం వినిపించినందుకు అభినందనలు తెలియజేస్తున్నాం.
NHRC Basineni Vengamanaidu గారు కూడా, NHS ఎక్కడున్నారు? సార్ రండి. వెంగమనాయుడు గారు. తర్వాత కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి త్వర త్వరగా ముగించేస్తాం. గౌరవ ఎమ్మెల్యే గారి ఆత్మీయ సందేశాన్ని మనం విందాం. పూల నాగరాజు గారు, అట్లాగే పార్థసారథి అన్న గారు, మిగతా పెద్దల ప్రసంగాలు విందాం. ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ ముఖ్యంగా ఈటీవీ పాడుతా తీయగాను.
నృసింహ జీవితంపై అద్భుత నృత్య రూపకం వేదిక మీద ప్రదర్శించిన కళాకారులకు కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, పూల నాగరాజు గారు, వరంగల్ నుంచి ఇంత దూరం విచ్చేసి మన కోసం సంస్కృతి సంప్రదాయాలని ఇనుమడింపజేసిన ఈ బృందానికి ప్రత్యేకంగా మన ప్రాంత ప్రజల తరపున, కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గట్టిగా ఒకసారి చప్పట్లు.